ఒక్కడే బీసీ ఒక్క బీసీ ఇద్దరు ఎస్సీ ఒక ఎస్టీ నలుగురు ఉన్నారు ఇలా ఎట్లయినా వాళ్ళే ఈసారి మీరు రాసి పెట్టుకోవాలి మీరు తొమ్మిది మంది కదా మీరు ఎంత ఎర్ర మంది మీరు ఎనజీ గారి కదా ఎనమి సగానికి నడితే సున్నా మిగిలితే అదే చేస్తారు ఇది ఒకసారి ఈసారి జరగబోయేటరే ఈ నల్లగొండ బీసీలది వాళ్ళు పిడికేదంతా మాది ఈ పిడికే అంత మంది మనకు సోయలేనప్పుడు లేనప్పుడు మనమంతా విడిపోయి ఉన్నప్పుడు ఆడిందే ఆట పాడిందే పాట ఉండే ఇలా బీసీలో అంతా ఒకటి కలిసిన ఇలా విగ్రహం